ఆలేరు పట్టణాన్ని తాకిన గోదావరి జలాలకు ప్రత్యేక పూజలు చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కొండపోచమ్మ, మల్లన్న సాగర్ వీటి నుంచి విడుదలైన నీరు ఆలేరు పట్టణంలోని పెద్దవాడు దుర్గమ్మ పాదాల చెంత వరకు రావడంతో సోమవారం రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆలేరు దుర్గమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పెద్దవాగులో గోదారమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. కొబ్బరికాయలు కొట్టి నూతన చీరను సమర్పించి హారతిచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఈ ఆలేరు నియోజకవర్గం సస్యశ్యామలానికి కృషి చేస్తున్నామని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి చిత్రపటానికి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ప్రతిపక్షాలకు మంచి పని చేస్తున్న ఆరోపణలు చేయడంతో చురకలంటించారు. గత మీ ప్రభుత్వంలో గోదావరి నీళ్లను ఆలేరు నియోజకవర్గానికి తీసుకుని వచ్చారని ప్రశ్నించారు. తపాస్పల్లి నుంచి కొన్ని బొందుగుల ఇంకా పలు గ్రామాల చెరువులను మీరు ఎప్పుడైనా నింపారా అని ప్రశ్నించారు. 10 రోజుల పాటు ముఖ్యమంత్రి, మంత్రులు, అధికారులను బ్రతిమలాడుతూ గోదావరి నీళ్లను తీసుకొనొచ్చి ఆలేరు నియోజకవర్గ రైతులు కాళ్లు కడుగుతున్నామన్నారు. దీని మీద కూడా మీరు దుర్మార్గమైన ఆరోపణలు చేయడం సరికాదన్నారు. గతంలో వర్షాలతో పెద్దవాగు ప్రవహించేదని అన్నారు. ఇప్పుడు ఇంత కరువు కాలంలో కుండ చెరువులు, కుంటలు నింపడం కాంగ్రెస్ సాధ్యమైందని అన్నారు. గత ప్రభుత్వంలో కనీసం మల్లన్న సాగర్లో చెరువులను నింపారా అని అడిగారు. మీ ప్రభుత్వంలో ప్రాజెక్టులతో గంధమల్లను నీటితో ఎందుకు నింపలేదని అడిగారు. కొందరు ఇప్పుడు వచ్చేవి కాళేశ్వరం నీళ్లని అంటున్నారు. కానీ కాళేశ్వరం, మేడిగడ్డ ఈ రెండు గంగలు కలిసిపోయాయని అన్నారు. కాంగ్రెస్ హయాంలో కట్టిన ఎస్ఆర్ఎస్పీ నుంచి కొండపోచమ్మ, తపాస్పల్లి రిజర్వాయర్లో నింపి ఆలేరు నియోజకవర్గాన్ని నీళ్లతో సస్యశ్యామలం చేస్తున్నామని అన్నారు. మీ ప్రభుత్వంలో జలయజ్ఞం పేరుతో ధనయజ్ఞం చేశారన్నారు. గంధమల్లను 1.4 టీఎంసీలతో ఏ ఒక్కరికి నష్టం కాకుండా ప్రాజెక్టు నిర్మాణం చేస్తామన్నారు. ఇలాంటి ఆరోపణలు చేస్తే మీకు స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో పుట్టగతులు ఉండవని హెచ్చరించారు.
గోదావరి జిల్లాలు ఆలేరు ప్రాంతాన్ని, ఆలేరు రైతులను తాకిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సహకారంతో, ఇరిగేషన్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో, అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి దాత ఆర్ఎంబి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారంతో గత వారం రోజుల నుంచి మల్లన్న సాగర్ నుంచి గోదావరి నీళ్ళ జలాలు గంధమల్ల డంపు చేసుకొని గంధమల్ల నుంచి కాలువపల్లి, కాలువపల్లి నుంచి కొలనుపాక, కొలనుపెంచి ఇలా ఆలేరు వాగులో పడిన సందర్భంగా ఆలేరులో మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, స్థానిక ప్రజలు, రైతులతోటి సంబరాలు చేసుకున్నారు. గత 10 సంవత్సరాలుగా ఈ ప్రాంతం పూర్తిగా ఎడారిగా మారింది. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రైతులకు ప్రతి ఎకరాకు నీళ్ళు అందియాలని చెప్పి ఇక్కడ దేవాదులు కానీ, అక్కడ తపాస్పల్లి కానీ ప్రాజెక్టులు కట్టి రైతులకు నీళ్ళు ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో, రైతులను రాజ్యాలనే ఉద్దేశంతో ప్రాజెక్టులు కడితే కనీసం ఈ 20-30 సంవత్సరాలుగా గోదావరి జలాలు మా ఆలేరు తాకిన పాపాన పోలే. ఇప్పుడు మా ముఖ్యమంత్రి నాయకత్వాన మా ఇరిగేషన్ శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్ సహకారంతో, కోమటిరెడ్డి సహకారంతో ఈ వారం రోజులుగా అక్కడ కొండపోచమ్మ నీళ్లు, మల్లన్న సాగర్ డ్యామ్ నీళ్లు, అదేవిధంగా తపాస్పల్లి నీళ్లు, ఇక్కడ నవాపేట నీళ్లు కూడా ఇలా ఆలేరు చుట్టుముట్టి ఆలేరును ఒక రైతులు సంబరాలు చేసుకునే విధంగా సుమారు ఇప్పటికే 50 చెరువులు నింపుకోగలిగినాం. ఇంకా 50 చెరువులు నింపడానికి ఈ 4 ప్రాజెక్టులు నీళ్లు పెట్టినటువంటి మా ప్రభుత్వానికి నిజంగా మా ఆలేరు రైతుల పక్షాన, ఆలేరు ప్రజల పక్షాన రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఆలేరును తాగునీరు సాగునీరు ఇబ్బంది లేకుండా చేయడమే లక్ష్యంగా మేము పనిచేస్తున్నాం. కాబట్టి ఎలక్షన్ల ముందు ఏదైతే మా ప్రజలకు, నా రైతన్నలకు మాట ఇచ్చినో, ప్రతి అవసరం ఉన్న కాడ ప్రతి డ్యామ్ నుంచి ఆలేరు ప్రజల కాళ్ళు కడుగుతా అని చెప్పిన ఆ కళ ఇవాళ నెరవేరింది. ఆలేరు ప్రజల రుణం తీర్చుకునే రోజు నాకు వచ్చింది. కాబట్టి ఇవాళ గోదావరి నీళ్లు ఆలేరు, అక్కడ తుర్కపల్లి, రాజాపేట, గంధమల్ల, కొలనుపాక, ఆలేరు, ఇక్కడి నుంచి గుండాల, మోత్కూరు వరకు కూడా ఈ వాగు ప్రవహిస్తుంది. కాబట్టి భూగర్భ జలాలు పెరిగి తాగునీటికి సాగునీటికి ఇబ్బంది లేకుండా ఈ వాటర్ను వాడుకుంటున్నాం. కాబట్టి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా కూడా ప్రత్యేకంగా మేము కృతజ్ఞత తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ రోజే పర్యవేక్షణం అక్కడ కొండపోచమ్మ నుంచి తుర్కపల్లి, వాసాల మరికి, అదేవిధంగా ములకలపల్లి 2 ట్యాంకుల నుంచి కూడా ఇవాళ మల్లపూర్కు నీళ్లు వదలడం జరిగింది. మల్లాపూర్ కూడా ఫ్లో అందింది. ఒక 4-5 రోజుల్లో మల్లాపురం నుండి, సైదాపురం నుండి, అదేవిధంగా మైలార్గూడెం, పెద్ద కందుకూరు, చిన్న కందుకూరు, ఇక్కడ మాసాయిపేట చెరువులు కూడా నింపే ఆలోచనతో ఉంది. కాబట్టి నిజంగా ఇరిగేషన్ శాఖ ఉన్నటువంటి అధికారులు ఈఎన్సీ కానీ, ఎస్సీ కానీ, డిఈ కానీ, ఈ కానీ మంచి పర్యవేక్షణ చేసి ఎక్కడ కూడా నీరు వృధా పోకుండా ట్యాంకులు నింపినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ గోదావరి జలాలు ఇంకొక 15 రోజులు మా ఆలేరులో పారితే అన్ని ట్యాంకులు నిండి ఆలేరు సస్యశ్యామలమై రైతన్నలకు భూగర్భ జలాలు పెరిగి పంటలు ఎక్కువ సమృద్ధిగా పండుతాయి. కాబట్టి నిజంగా ఇలా రైతులు సంబరాలు చేసుకునే విధంగా ఇక్కడ ఆలేరులో దుర్గామాత పూజలు చేసి ఈ వాగులో గంగమ్మ తల్లికి పూజలు చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న మా రైతన్నలకు, మా నాయకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా ఇరిగేషన్ శాఖకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.